నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు రెండు రకాల కరివేపాకు పొడి చేసి చూపిస్తానండి. ఇది చాలా చాలా మంచిది హెల్త్కి and tasty recipe and easy కూడానండి. ఇది చేసి పౌడర్ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక సిక్స్ మంత్స్ కూడా ఉంటుంది, లేదా వన్ ఇయర్ కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో ఉంటే. అప్పుడప్పుడు తీసి కాసేపు బయట పట్టుకుని మనము ఇలా కలుపుకోవచ్చు. స్కూల్కి వెళ్ళి టయర్డ్ అయిపోయిన తర్వాత కూరలు అవి చేయకపోయినా ఈ పొడి వేసుకుని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తినచ్చండి. సో ఇది ఎలా చేయాలో చూద్దాం. కరివేపాకు ఒక నాలుగు కట్టలు తీసుకున్నాను. బాగా కడిగి ఆరబెట్టి ఈ విధంగా వేయించుకోవాలండి. ఇట్లా నలిపితే మనము దుమ్మైపోవాలి, అప్పుడైతే చెడకుండా ఉంటుంది ఎన్ని రోజులైనా. వేరుశనగ గింజలు వేయించుకుంటున్నాను. ఇది బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, మనకి కారము టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగాను వాడతారు. ఆ ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదా కరివేపాకుని, అది వేసి ఇలా పౌడరు చేసుకోవాలండి నున్నగా. కొద్దిగా చింతపండు అలా పెనంలో వేడి చేస్తున్నాను. అప్పుడే మనం వేయించుకున్నాం కదా వేరుశనగ గింజలు, అవి ఇలా దీనిలో వేసి కొట్టుకోవాలండి. కొద్దిగా టేస్ట్కి చింతపండు, తగినంత ఉప్పు, వెల్లుల్లి అండి, వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇది ఇలా వేసి కొట్టి పెట్టుకుంటే చాలా టేస్ట్ అండి అండ్ ఈజీ రెసిపీ. జీలకర్ర కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో రకము కరివేపాకు పొడి అండి. అది వేరుశనగ గింజలతో, అది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అది ఇది వేరే పప్పులతో అండి. సో దీన్ని ఎలా చేద్దామో చూస్తాం. అదేవిధంగా కరివేపాకుని కడిగి ఆరబెట్టి ఇలా పెట్టుకున్నాను. ఇది వేయించుకోవాలి. బాగా నలిపితే ఇలా రావాలండి. కొన్ని వైట్ వైట్ రాలేదు కాబట్టి ఇంకొంచెంసేపు మనము వేయించుకోవాలి. వేయించుకుని ఇది చల్లారిన తర్వాత మళ్ళీ పౌడర్ చేసుకోవాలండి. పక్కన పెట్టుకుందాము. ఆ లోపల దీనికి కావాల్సిన పప్పులంతా వేసుకుందాం.
స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని పచ్చిశనగపప్పు హాఫ్ కప్పు, ఇది కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు హాఫ్ కప్ అండి. మనము కరివేపాకు క్వాంటిటీ ఇంత అని ఏమీ లేదండి, మనము ఎంతైనా వేసుకోవచ్చు మన టేస్ట్కు తగ్గట్టు. కరివేపాకు తింటే మంచిది, వెంట్రుకలు కూడా బాగా వస్తాయి, ఆడవాళ్ళకి జుట్టు పెరుగుతుందంటే ఇంకా ఇంట్రెస్ట్గా తింటామండి. ధనియాలు, నువ్వులు నాలుగు స్పూన్లు, జీలకర్ర ఒక త్రీ స్పూన్సు, మెంతులు ఒక స్పూన్ అండి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి, కారం ఉండాలి కదండి, చూడండి ఎన్ని వేసాను. వన్ ఇయర్ ఉంటే కూడా చెడదండి ఇది, ఈ పౌడరు. ఇవన్నీ వేయించుకున్నాము కదా, ఇలా పొడి చేసి పెట్టుకుని ఈ కరివేపాకుని పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఇది సపరేట్గా చేస్తే కొంచెం తొందరగా మెదుగుతుంది. కరివేపాకు పొడిని ఈ పప్పులన్నీ వేయించుకున్నాం కదా, ఆ పొడిని రెండు మళ్ళీ మిక్సీకి వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, రుచికి సరిపడా సాల్టు. ఇలా వేసి పెట్టుకున్నామంటే మనం ఆఫీస్ నుంచి వచ్చినా స్కూల్ నుంచి వచ్చినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, ఇది కొత్తిమీర పచ్చడి అండి. ఇది కూడా చేసి పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేసు ఉంటుందండి. కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను, దీన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకండి, లేతాకు చూడండి ఇంట్లో ఉన్న ఆకు. ఈ రెండు బాగా వాష్ చేసి వేయించుకోవాలండి. ఫస్టు మనం పచ్చిదే మిక్సీకి కొట్టుకుంటాము. ఉప్పు, జీలకర్ర, జీలకర్ర రెండు స్పూన్లు వేస్తున్నాను. పచ్చిమిర్చి అండి, దీనికి పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది. కొద్దిగా చింతపండు కడిగి వేస్తున్నాను. ఇది ఇలా మిక్సీకి కొట్టుకోవాలి. బాగా నున్నగా వచ్చేంత వరకు మిక్సీకి వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలండి. అసలు ఈ కొత్తిమీర కరివేపాకు రెండు మిక్స్ చేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ ఈజీ రెసిపీ కూడానండి. కూరలు లేనప్పుడు ఇలాంటివి మనం పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో మనకి ఈజీగా ఉంటుంది.
పోపు పెట్టుకోవాలి. ఈ పోపు అంతా వేగిన తర్వాత ఆల్రెడీ మనము మిక్సీకి వేసుకున్నాం కదా కరివేపాకు, కొత్తిమీర, ఆ పేస్ట్ని ఇలా వేసి బాగా వేయించుకోవాలి. ఇది దోశ, ఇడ్లీ కూడా బాగుంటుంది. ఓకే అండి.